భగవద్గీత పద్దెనిమిది అధ్యాయములు ఏడు వందల శ్లోకముల తాత్పర్యమే ఈ సంపూర్ణ భగవద్గీత. భగవద్గీత నాల్గవ అధ్యాయము జ్ఞానకర్మ సన్యాసయోగము. నహి జ్ఞానేన సదృశం పవిత్రమిహ విద్యతే తత్స్వయం యోగ సంసిద్ధః కాలేనాత్మని విందతి. ప్రపంచమున జ్ఞానముతో సమానముగా పవిత్రమైనది మరి ఒకటి లేనే లేదు. శుద్ధాంతఃకరణము గల సాధకుడు బహుకాలము వరకు కర్మయోగాచరణము చేసి ఆత్మయందు అదే జ్ఞానమును తనంతట తానే పొందగలడు. ప్రపంచమున జ్ఞానముతో సమానముగా పవిత్రమైనది మరి ఒకటి లేనే లేదు అని అనుటలో గల విశేషమేమి? ఈ ప్రపంచమున యజ్ఞము, దానము, తపస్సు, సేవలు, పూజలు, వ్రతములు, ఉపవాసములు, ప్రాణాయామము, శమదమాదులు, సంయమము, జపధ్యానాది సాధనములను గంగా, యమున, త్రివేణి మొదలగు తీర్థములను మనుష్యుల పాపములను రూపుమాపి వారిని పవిత్రమునర్చునవియే. వానిలో ఏవియును యథార్థముగా జ్ఞానముతో సమానమైనవి కావు. ఏలనన అవి అన్నియును తత్వజ్ఞాన సాధనములు మాత్రమే. కాని జ్ఞానము ఈ అన్నింటికి ఫలస్వరూపము, అవి సాధనములు, ఇది సాధ్యము. జ్ఞాన ప్రాప్తికి సాధనములైనందున అవియును పవిత్రములైనవిగా భావింపబడుచున్నవి. ఈ జ్ఞానము వలన సాధకుడు పరమాత్మ యొక్క యథార్థ స్వరూపమును చక్కగా ఎరుంగును. అతనిలో అసత్యము, కపటము, చౌర్యము, వ్యభిచారము మొదలగు పాపములను, రాగద్వేషములు, హర్షశోకములు, అహంకార మమకారములు మున్నగు వికారములన్నీయును మరియు అజ్ఞానము అంతరించిపోవుట వలన అతడు పరమ పవిత్రుడగును. అతని మనస్సు, ఇంద్రియములు, శరీరము కూడా మిక్కిలి పవిత్రములగును. అందువలన జ్ఞాని అయిన ఆ మహాత్ముని దర్శనము, స్పర్శ, వందనము, చింతనము మొదలగునవి చేయువారును అట్లే అతనితో సంభాషించు ఇతర జనులును పవిత్రులగుదురు. కావున ప్రపంచమున పరమాత్మ తత్వజ్ఞానముతో సమానముగా పవిత్రమైనదేదియునూ లేదు. ఇహ అను పదప్రయోగము యొక్క విశేషమేమి? ప్రకృతి యొక్క కార్యరూపమైన ఈ జగత్తునందు జ్ఞానముతో సమానమైనదేదియునూ లేదు. అన్నింటికంటెను ఎక్కువగా పవిత్రమునర్చునదియు జ్ఞానమే. కాని పరమాత్ముడు ఈ ప్రకృతి కంటెను అతీతుడు, సర్వవ్యాపి, సర్వశక్తిమంతుడు, సర్వలోకేశ్వరుడు, గుణసముద్రుడు, సగుణ నిర్గుణ సాకార నిరాకార స్వరూపుడు, ఈ ప్రకృతికే అధ్యక్షుడు. అట్టి భగవంతుని సాక్షాత్కారింపజేయునది అగుట వలన జ్ఞానము పవిత్రమైనది. అందరికిని సుహృదుడు, సర్వాధారుడు అయిన పరమాత్ముడు పరమ పవిత్రుడు. జ్ఞానము అతని కంటెను మించి పవిత్రమైనదిగా తెలుపబడలేదు. ఏలనన పరమాత్మునకు సమానమైనదేదియూ లేనప్పుడు ఆతనిని మించినది ఏముండును? అందువలననే అర్జునుడు కూడా ఈ మాటనే చెప్పినాడు. పరం బ్రహ్మ పరంధామ పవిత్రం పరమం భవాన్ అనగా నీవే పరబ్రహ్మవు, పరంధాముడవు, పరమ పవిత్రుడవు. ఈ మాటనే భీష్ముడు కూడా నొక్కి చెప్పెను. పవిత్రాణాం పవిత్రం యోమంగళానాం చమంగళం అనగా పరమేశ్వరుడు పవిత్రము చేయువారిలో మిక్కిలి పవిత్రుడు, శుభస్వరూపులలో అత్యంత శుభస్వరూపుడు. యోగ సంసిద్ధ అను పదము ఎవరిని సూచించును? అతడు అట్టి జ్ఞానమును తనంతట తానే ఆత్మయందు పొందును అనగానేమి? ఎంతో కాలము కర్మయోగమునాచరించి రాగద్వేషములు నశించుట వలన అంతఃకరణ శుద్ధి కలిగినవాడు, కర్మయోగ ఫలసిద్ధిని అందినవాడు, మమత, ఆసక్తి, ఫలేచ్ఛలు లేకుండా భగవద్జ్ఞానుసారము భగవంతుని కొరకై సమస్త కర్మలను చేయువాడు. ఇట్టి సాధకుని సూచించునదియే యోగ సంసిద్ధ అను పదము.
అతని కర్మయోగ సాధన పరమావధిని చేరినప్పుడు తత్క్షణమే భగవదనుగ్రహము వలన అతని అంతఃకరణమున జ్ఞానము ప్రకాశించును. ఈ జ్ఞానసిద్ధి నందుటకు అతడు ఏ ఇతర సాధనను అనుష్ఠించుటగాని జ్ఞానులను ఆశ్రయించుటగాని చేయనవసరము లేదు. మరి ఏ ఇతర సాధన సహాయము లేకుండగానే కేవలము కర్మయోగ సాధన వలననే అతనికి అట్టి జ్ఞానము భగవత్కృప వలన తనంతట తానే లభించును. ఈ విధముగా తత్వజ్ఞాన మహిమను తెలిపి తత్ప్రాప్తికై సాంఖ్యయోగము, కర్మయోగము అను రెండు మార్గములను తెలిపిన పిదప భగవానుడు అట్టి జ్ఞానమును పొందుటకు పాత్రుడు ఎవరు అను విషయమును వివరించుచు పరమశాంతియే అట్టి జ్ఞాన ఫలమని తెలుపుచున్నాడు. శ్రద్ధావాన్ లభతే జ్ఞానం తత్పరః సంయతేంద్రియః జ్ఞానం లబ్ధ్వా పరాం శాంతిం అచిరేనాధిగచ్చతి. జితేంద్రియుడు, సాధన పరాయణుడు, శ్రద్ధాలువైన మనుజునకు ఈ భగవత్తత్వ జ్ఞానము లభించును. ఆ జ్ఞానము కలిగిన వెంటనే అతడు భగవత్తత్వ రూపమైన పరమశాంతిని పొందును. శ్రద్ధావాన్ అను పదము ఎట్టివానిని సూచించును? అతడు జ్ఞానమును పొందును అనగానేమి? వేదశాస్త్రములయందును భగవంతుని ఎడను మహాపురుషుల వచనములయందును పరలోకమునందును ప్రత్యక్ష ప్రమాణమునందువలే పరమ విశ్వాసము ఈ అన్నింటి యందును పూజ్యభావము ఉత్తమోత్తమ భావము కలిగియుండు స్థితిని శ్రద్ధయందురు. అట్టి శ్రద్ధ గలవాడే శ్రద్ధావాన్. అట్టి శ్రద్ధాలువైన వాడే జ్ఞానులైన మహాత్ములనాశ్రయించి ప్రణామములు చేయుట, సేవలు నర్చుట, వినయపూర్వకముగా జిజ్ఞాసతో ప్రశ్నించుట మొదలగు వాని ఆచరణల ద్వారా వారి మన్ననలకు పాత్రుడై వారి నుండి ఉపదేశములను పొంది జ్ఞాన కర్మ యోగ సాధనలను కావించి ఆ తత్వజ్ఞానమును పొందగలడు. శ్రద్ధాలువు కానివాడు జ్ఞానోపదేశమునకే పాత్రుడు కాజాలడు.
శ్రద్ధాలువు కానివాడు కూడా మహాత్ములనాశ్రయించి ప్రణమిల్లి సేవించి వారిని ప్రశ్నింపవచ్చును గదా. మరి జ్ఞానప్రాప్తికి శ్రద్ధయే ముఖ్యమని ఎట్లు చెప్పునగును? శ్రద్ధ లేనివాడు మహాత్ములను పరీక్షించుటకు గాని, తన పాండిత్యమును ప్రదర్శించుటకు గాని, తన కీర్తి ప్రతిష్టలను పెంచుకొనుటకు గాని, దంభాచరణమునకు గాని మహాత్ముల కడకేగి ప్రణమిల్లి సేవించి వారిని ప్రశ్నింపవచ్చును. కాని దాని వలన వానికి జ్ఞానము ప్రాప్తించదు. ఏలనన శ్రద్ధ లేకుండా చేసిన యజ్ఞము, దానము, తపస్సు మొదలగు సాధనలన్నీయును వ్యర్థములని తెలుపబడినవి. కావున జ్ఞానప్రాప్తి యందు శ్రద్ధ మిక్కిలి ముఖ్యము. ఎంత ఎక్కువ శ్రద్ధతో జ్ఞాన సాధన కావించిన అంత శీఘ్రముగా జ్ఞానప్రాప్తి కలుగును. జ్ఞానప్రాప్తి యందు శ్రద్ధయే ముఖ్యమైనచో ఇచట శ్రద్ధావాన్ అను ప్రయోగముతో పాటు తత్పరః అను విశేషణమును ప్రయోగింపవలసిన అవసరమేమి? సాధన యొక్క తత్పరత్వమునందు కూడా శ్రద్ధయే మూలము. తత్పరత్వము శ్రద్ధకు ఒరిపిడి రాయి. శ్రద్ధ లోపించినచో సాధనయందు అకర్మణ్యత్వము, సోమరితనము మొదలగు దోషములు కలుగును. దీని వలన అభ్యాసము తత్పరతతో జరుగదు. శ్రద్ధాతత్వమును ఎరుగనివాడు తన గోరంత శ్రద్ధను కూడా కొండంతలుగా చెప్పికొనును, కాని కార్యసిద్ధి కలుగదు. అప్పుడు అతడు తన సాధనయందు తత్పరతలేమిని గుర్తింపక శ్రద్ధయున్నను తనకు భగవత్ప్రాప్తి కలుగలేదని తలంచును. ఈ విధముగా భావించుట పొరపాటే. సాధనయందు శ్రద్ధతో పాటు తత్పరతయు ఉండవలెను. లోక వ్యవహారమున ధనార్తి తదార్జన కొరకు ఏదేని ఒక వ్యాపారము చేయును. తన వ్యాపారమునందు ధనలాభము కలుగునని నమ్మకము ఏర్పడినప్పుడు దానియందు పూర్తిగా తత్పరుడగును. అప్పుడు ఆకలి దప్పులు, నిద్రాసుఖములు, విశ్రాంతి మొదలుగునవి అతనికి ఏమాత్రము పట్టవు.
శరీరమునకు క్లేశము కలిగినను అతడు పట్టించుకొనడు. తదుపరి కలిగిన ధనలాభము వలన అతని చిత్తము ప్రసన్నతను పొందును. అట్లే ఏ ఇతర విషయమునందైనను విశ్వాసము వలననే తత్పరత కలుగును. కావున పరమానంద శాంతిప్రదుడును నిత్య విజ్ఞానానంద ఘనుడును అయిన పరమాత్ముని యొక్క ప్రాప్తికి చక్కని రాజమార్గమైన భగవత్తత్వ జ్ఞానమునందును దాని సాధన యందును శ్రద్ధ ఏర్పడినప్పుడు అత్యంత తత్పరిత ఏర్పడుటయు స్వాభావికమే. సాధనయందు తత్పరత లోపించినచో శ్రద్ధయు లోపించినట్లే. ఈ విషయము నొక్కి చెప్పుటకే శ్రద్ధావాన్ అను పదముతో పాటు తత్పరః అను విశేషణము కూడా ప్రయుక్తమైనది. శ్రద్ధయు తత్పరతయు ఉన్నప్పుడు జ్ఞానప్రాప్తి కలుగుననుటలో ఎట్టి సందేహమును ఉండదు. మరి శ్రద్ధావాన్ అను పదమునకు సంయతేంద్రియ అను మరి ఒక విశేషణమును ప్రయోగించవలసిన అవసరమేమి? శ్రద్ధాపూర్వకముగా గట్టిగా అభ్యాసము చేయుటచే పాపములు నశించును. సంసార విషయ భోగములపై వైరాగ్యమేర్పడును. మనస్సునకు ఇంద్రియములకు సంయమము ఏర్పడును. పరమాత్మ స్వరూపము యొక్క యథార్థ జ్ఞానము కూడా కలుగును. ఇందు ఏమాత్రమును సందేహము లేదు. కాని ఈ రహస్యము తెలియని సాధకుడు స్వల్ప సాధనను కూడా ఎంతో సాధన చేసినట్లు భావించును. దాని వలన అతనికి కార్యసిద్ధి జరుగదు. అతడు నిస్పృహకు లోనై సాధనను వదిలివేయును. మనస్సు ఇంద్రియములు వశమగునంత వరకును పట్టుబట్టి శ్రద్ధాపూర్వకముగా తీవ్రమగు అభ్యాసమును చేయుచునే ఉండవలెను. అవిచ్ఛిన్నమైన అభ్యాసమున ఇంద్రియ సంయమమే ఉరిపిడిరాయి. శ్రద్ధతో కూడిన తీవ్ర అభ్యాసము ఇంద్రియ సంయమము పరస్పరముగా ఆధారధేయములు. ఇంద్రియ సంయమము సడలినిచో సాధన బలహీనమగును. సాధనలో లోపము ఏర్పడినచో శ్రద్ధ సన్నగిల్లినట్లు భావింపవలెను.
ఈ విషయమును స్పష్టపరుచుటకే సంయతేంద్రియ అను విశేషణము కూడా ప్రయోగింపబడినది. జ్ఞానప్రాప్తి అయిన మరుక్షణముననే అతడు భగవత్ప్రాప్తి రూపమైన పరమశాంతిని పొందును అని అనుటలోని విశేషమేమి? సూర్యోదయము అయినంతనే చిమ్మ చీకట్లును మటుమాయమై వస్తువులన్నీయు ప్రత్యక్షముగా నిలిచినట్లు భగవత్తత్వ జ్ఞానము కలిగినంతనే అజ్ఞానము పటాపంచలై పరమాత్మ స్వరూపము సాక్షాత్కారమగును. అజ్ఞానజనిత వాసనలు, రాగద్వేష హర్షశోకాది వికారములు, శుభాశుభ కర్మల ఫలములు అంతరించుట, భగవత్తత్వ జ్ఞానము సిద్ధించుట, పరమాత్మ స్వరూపము ప్రత్యక్షమగుట మొదలగునవి అన్నియును ఏకకాలమునందే జరుగును. విజ్ఞానానంద ఘనుడైన పరమాత్మ యొక్క సాక్షాత్కారమే ఇచట పరమశాంతిగా పేర్కొనబడినది. శ్రద్ధ వలన జ్ఞానము, దాని వలన పరమశాంతి కలుగునని తెలిపి శ్రద్ధా వివేకములు లేని సంశయాత్ముని అధిక్షేపించుచున్నాడు. అజ్ఞాచ శ్రద్ధదానచ్చ సంశయాత్మా వినశ్యతి నాయం లోకోస్తి న పరో న సుఖం సంశయాత్మనః. అవివేకియు శ్రద్ధారహితుడను అయిన సంశయాత్ముడు పరమార్థ విషయమున అవశ్యము భ్రష్టుడేయగును. అట్టి సంశయాత్మునకు ఈ లోకమునందుగాని పరలోకమునందుగాని ఎట్టి సుఖము ఉండదు. అజ్ఞః అశ్రద్ధదానః అను విశేషణములతో కూడిన సంశయాత్మ అను పదము ఎవరిని సూచించును? మరి అతడు పరమార్థ విషయమున అవశ్యము భ్రష్టుడగును అనగానేమి? అజ్ఞః అనగా వివేక జ్ఞానరహితుడు. అట్టి అవివేకికి సత్యాసత్యములు పరిజ్ఞానము గాని ఆత్మానాత్మల వివేచన శక్తి గాని ఉండవు. అందువలన కర్తవ్యాకర్తవ్యములను నిర్ణయించుకొనలేడు. భగవంతుని యందును పరలోకమునందును తదుభయప్రాప్తికై మార్గములను తెలుపు శాస్త్రములయందును మహాపురుషులయందును వారు ఉపదేశించిన సాధన మార్గములయందును వాటి ఫలములయందును శ్రద్ధ లేని వానిని అశ్రద్ధదానః అను పదము సూచించును.
ప్రతి విషయమునందును సందేహగ్రస్తుడగువాడు సంశయాత్మ అనుబడును. అతడు ఈశ్వరుని విషయమున గాని పరలోక విషయమున గాని మరి ఏ ఇతర విషయమున గాని ఎట్టి నిర్ణయమును తీసుకొనలేడు. పైన తెలుపబడిన అజ్ఞత, అశ్రద్ధాలుత అను రెండు దోషముల గలవానిని సూచించునదియే ఇచ్చట అజ్ఞః అశ్రద్ధదానః అను రెండు విశేషణములు గల సంశయాత్మ అను పదము. అతడు పరమాత్మ విషయమున అవశ్యము భ్రష్టుడేయగును. సంశయాత్ముడు వేదశాస్త్రములను, మహాపురుషుల వచనములను, వారుపదేశించిన సాధన మార్గములను చక్కగా గ్రహింపలేడు. ఒకవేళ పై పైన కొన్నింటిని గ్రహించినను ఆ కొన్నింటి అందును విశ్వాసమును ఉంచడు. ప్రతి విషయమునను సంశయగ్రస్తుడేయగును. కనుక అతడు కింకర్తవ్యాతామాడుడై ఎట్టి నిర్ణయమును తీసుకొనలేడు. ఇట్టి సంశయాత్ముని జీవితము వ్యర్థము. అందువలన అతనికి అందుబాటులోనున్న సత్ఫలితములను అతడు కోల్పోవును. ప్రతి విషయమునను స్వయం వివేచనాశక్తి గలవాడును వేదశాస్త్రములయందు మహాపురుషుల వచనములయందు శ్రద్ధాదరములు గలవాడును ఈ విధముగా నష్టపడడు. అతడు వేదశాస్త్ర జ్ఞానాది సహాయమున అర్జునుని వలె తన సంశయములన్నింటినీ సర్వదా నివృత్తి చేసుకొని కర్తవ్యపరాయణుడై కృతకృత్యుడై జన్మ సాఫల్యమును పొందగలడు. స్వయం వివేచనాశక్తి లేని అజ్ఞుడు కూడా శ్రద్ధాలువైనచో మహాపురుషుల ఉపదేశముల ప్రభావమున సంశయరహితుడై సాధన పరాయణుడు కావచ్చును. ఆ మహాత్ముల కృప వలన అతనికిని శుభమే చేకూరును. కాని వివేచన శక్తి గాని శ్రద్ధ గాని లేని సంశయాత్ముని సంశయ నివృత్తికి ఎట్టి మార్గమును లేదు. కావున శ్రద్ధ వివేకములు కుదురుకొనునంత వరకును పరమార్థ విషయమున అతని జీవితము పతనోన్ముఖముగానే కొనసాగును. సంశయగ్రస్తుడైన వానికి ఈ లోకమునందుగాని పరలోకమునందుగాని ఎట్టి సుఖము ఉండదు అని అనుటలోని విశేషమేమి?
సంశయాత్ముడు కేవలము పరమార్థ విషయమునందే భ్రష్టుడగును అని అనుటను సరిపోదు. అతనికి సందేహ నివృత్తి కానంత వరకు ఇహ పరలోకములయందును సుఖము లభింపదు. అనగా ఈ లోకమున అతనికి ధనము, ఐశ్వర్యము, యశస్సు మొదలగునవి లభింపవు. మరణానంతరము స్వర్గ సుఖాదులను లభింపవు. ఏ విధమైన ప్రాపంచిక సుఖములను అనుభవింపలేడు. సంశయగ్రస్తుడైన వాడు ఏ విషయమును నిర్ణయించుకొనలేడు. ఎందులోనూ అతనికి సాఫల్యము చిక్కదు. కనుక మానవుడు శ్రద్ధా వివేకముల ద్వారా సంశయములను విధిగా నివృత్తి చేసుకొని తీరవలెను.